బ్రహ్మర్షులు పూజ్యపాదులైన శ్రీ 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 వ్యాసాశ్రమ సంస్థాపకులు సద్గురు మహర్షి శ్రీ బ్రహ్మర్షి శ్రీ విమలానంద మహర్షి మలయాళ స్వాముల వారి యొక్క బ్రహ్మర్షులు పూజ్యపాదులైన శ్రీ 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 విమలానందగిరి స్వాముల వారి యొక్క బ్రహ్మర్షులు పూజ్యపాదులు శ్రీ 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 విద్యానందగిరి స్వాముల వారి యొక్క సమస్త గురువుల యొక్క సమస్త దేవతల యొక్క మహాదివ్య పాదారవిందములకు అనన్య భక్తితో ప్రణామములు అర్పిస్తూ పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, అమృత హృదయులారా, మీ అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలులు. శ్రీ సద్గురుదేవుల దివ్యానుగ్రహముతో దేవదేవుని చింతించు దినము దినం ఏ రోజున మీరు చక్కగా దైవ చింతన దైవ కార్యక్రమాలు జరుపుకుంటారో తదేవ సుదినం అని భాగవతం మనకి తల్లిలాగా చెబుతూ ఉన్నది. మన జీవితం ధన్యం కావాలి అని అంటే భగవంతుడు 5 అమృతాలు మనకు అందిస్తున్నాడు. ఒకటి మత్కర్మ కృత్, మీరు ఉద్యోగం కానీ వ్యవసాయం కానీ ఇంటి పనులు వంట పనులు ఏది చేస్తున్నా కూడా వర్క్ is worship. మీరు చేసే పనిని భగవంతుని పూజగా చేసుకుని మాట్లాడే దేవుడిగా మాట్లాడే దేవతలుగా మారిపోవాలి. అందుకనే మన మలయాళ స్వాముల వారు అంటున్నారు, భావశుద్ధి జ్ఞానసిద్ధి. మంచి భావాలతో మీరు పనులు చేసుకోండి. ఏంటా భావాలంటే, నా శరీరమే మీ ఆలయం, నాలో ఉండే దైవశక్తి నీవే, నా యొక్క బుద్ధి మా పార్వతీమాత, నేను వేసే అడుగులు మీ ప్రదక్షిణం. ఇటువంటి భావాలతో చక్కగా పనులు చేసుకొని మాట్లాడే దేవుడిగా దేవతలుగా అయిపోండి. అప్పుడు ఇక్కడ సుఖంగా ఉంటారు, పరలోకంలో కూడా సుఖంగా ఉంటారు. This is the greatness for human beings. ఇది మానవత్వానికి ధీరత్వం అని మన మలయాళ స్వాముల వారు తెలియజేస్తున్నారు. రెండో పాయింట్ మత్ పరమహ. మనం భగవంతుడికి ప్రియమైన వాళ్ళమే అవ్వాలంటే నేను అందరం కూడా దైవ స్వరూపులని తెలుసుకొని నెవర్ హర్ట్, ఇతరులకు మనం బాధ కలిగించకూడదు. గివ్ ఆల్, బీద సాధనకు ఇస్తూ ఉండాలి. సర్వ్ ఆల్, తల్లిదండ్రులకి, అత్తమామలకి, గురువులకి, భగవంతుడికి సేవ చేయాలి. సేవ is equal to save. మనం రక్షించేది మనం చేసేటువంటి పెద్దలకు చేసే సేవ అన్నమాట. అందుకని మీ పెద్దలకి చక్కగా సేవ చేసుకొని వారి ఆశీస్సులు పొందితే రేపు మీరు పెద్దవాళ్ళు అయినప్పుడు మీ బిడ్డలు మీకు చక్కగా సేవ చేస్తారు. Give respect, take respect. మనం గౌరవిస్తేనే గౌరవాన్ని పొందుతాం. ఇదంతా రెండోది. ఇట్లా ఉంటే భగవంతుడికి ప్రియమైన భక్తులం అయిపోతాం. మూడోది మద్భక్త. భగవంతుని యందు తరగని ప్రేమ, దాన్ని భక్తి అని అంటారు. అటువంటి భక్తి కలిగి ఆయన యొక్క నామాన్ని చెప్పుకుంటూ మీరు పనులు చేసుకుంటూ ఉంటే కోపతాపాలు మీ జోలికి రావు. మీరు హాయిగా ఆనందంగా ప్రశాంతంగా ఉంటారు. నాలుగు, వదిలేసి అంతా నీవే తండ్రి, అంతా నీదే అని మనం జీరో అయిపోతే భగవంతుడు మన హీరోగా అంటే గొప్పవాడిగా చేస్తాడనమాట. కాబట్టి మీ సంపదలన్నీ భగవంతుని ప్రసాదంగా భావించుకొని కొంత దాచుకోండి, కొంత దర్జాగా మీ ఖర్చులు పెట్టుకోండి. మీ చేతులారా దాన ధర్మాలు చేసుకుంటే మళ్ళీ జన్మలకు వస్తూనే ఉంటాయి సంపదలు అనేది నాలుగో point. Don't hate any being. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరితో మీరు విరోధం పెట్టుకోకుండా అందరితో be friendly with all beings, అందరితో కూడా స్నేహంగా ఉన్నట్లయితే సుఖంగా శాంతిగా ఉంటారు. ఇటువంటి లక్షణాలు ఎవరైతే కలిగి ఉంటారో, ఇటువంటి లక్షణాలు కలిగిన నా భక్తుడు నాలో మెర్జ్ అయిపోతాడు, లీనమైపోతాడు అని భగవంతుడు చెబుతున్నాడు. కాబట్టి ఇటువంటి దివ్య సద్గుణాలతో మీరందరూ మాట్లాడే దేవుడిగా, మాట్లాడే దేవతలుగా మారిపోవాలని, మీ ఇల్లు స్వర్గమై మీరు దేవతలాగా హాయిగా ఉండాలని మనసారా దీవిస్తూ సెలవు. సత్ ఓం. ఈ దుగ్గిరాలలో సద్గురు బ్రహ్మర్షి శ్రీ విమలానందగిరి స్వాముల వారి పేరుతో ఇక్కడ భక్తులందరూ, మా కుసుమమ్మ గారు మిగిలిన భక్తులందరూ కలిసి దివ్యంగా భవ్యంగా మరొక లోకాన్ని సృష్టించారా అన్నట్లుగా అద్భుతంగా ఆశ్రమాన్ని తయారు చేశారు. మీ ప్రాంతీయులందరూ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మీ జీవితాలను ధన్యం చేసుకుందురు గాక. ఓం తత్సత్ ఓం.
మరి ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మామూలుగా దుగ్గిరాల గ్రామానికి తగ్గట్టుగా కళ్యాణ మండపాలు కానీ సమావేశ మందిరాలు కానీ లేవు. ఈరోజు ఇక్కడ సద్గురు ఇది ఓపెన్ చేయటం, ముఖ్యంగా జంపాల కుసుమ్ కుమార్ గారు 87 ఏళ్ల వయసులో కూడా ఎంతో కష్టపడి ఇది సాధించారు. ఇది ఒక ఆశ్రమ స్థలము. దాన్ని అందరూ ఎవరో మామూలుగా డోనర్స్ని బట్టి దాన్ని బట్టి దాదాపు 40 లక్షల పైన ఖర్చు పెట్టి ఇక్కడ ఇది ఏర్పాటు చేశారు. ఇది అందరికీ కూడా చాలా ఉపయోగం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆమెలో ఉన్న పట్టుదల మాకు స్ఫూర్తి అన్నమాట. ఇప్పుడు నేను మామూలుగా మంగళగిరిలో ఉన్నా కూడా మా నేటివ్ దుగ్గిరాల కాబట్టి ఇక్కడ ఇది చేసాం. గతంలో కూడా హాస్పిటల్కి ఎంతో కష్టపడి చేసాం, అప్పుడు అది అయిపోయింది. తర్వాత ఇది కూడా కష్టపడి తయారు చేశారు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఈ వయసులో కూడా మరి చేస్తున్నారంటే మా బోటాలకు ఆదర్శం అనమాట. మరి చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ గ్రామ ప్రజలకి ఎంతో ఉపయోగపడే ఈ కార్యక్రమం, ఇట్లానే హాలు చేయటం కూడా చాలా సంతోషం.
విమలానంద ఆశ్రమము ప్రారంభ మహోత్సవానికి ఏట్పేరు మలయాళం స్వామివారు మూడో పీఠాధిపతి గారైన పరిపూర్ణానంద గారు విచ్చేయటం చాలా శుభసూచకం. ఈ కార్యక్రమానికి భగవద్గీత ప్రచారము ఎక్కువగా దేశవ్యాప్తంగా ప్రచారం చేసిన మలయాళం స్వామివారు, తర్వాత నిర్మలానంద గారు, విద్యానంద గారు మరియు ఇప్పుడు పరిపూర్ణానంద గారు. ఈ పరంపర 100 ఏళ్ల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ పీఠాధిపత్యం నిర్వహిస్తూ జరుగుతుంది. వీరి పరంపరలో ఎంతోమంది పిల్లలు మరియు పెద్దవాళ్ళు ఆధ్యాత్మికంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సాంస్కృతిక సంప్రదాయాలని కాపాడుకుంటూ ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నోమంది పీఠాధిపతులని అలాగే ఈ వ్యవస్థని నిర్మిస్తూ కాపాడుతూ జరుగుతూ ఉంది. మన దుగ్గిరాల గ్రామంలో 1974లో ఈ విమలానంద ఆశ్రమానికి స్థలము సేకరించడం జరిగింది. దానికి ఈరోజు ఒక అద్భుతమైన మందిరాన్ని నిర్మించి రేపు జరగబోయే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ముందంజగా ఉండటం ఈ దుగ్గిరాల గ్రామానికి చాలా సంతోషకరంగా భావిస్తూ.